అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో 241 మంది ప్రాణాలు కోల్పోయారు. తన కుమార్తెను కలిసేందుకు లండన్ బయలుదేరిన గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ ప్రాణాలు కోల్పోవడం విషాదాన్ని నింపింది. టేకాఫ్ అయిన 30 సెకన్లలోనే బీజే మెడికల్ ఆసుపత్రి హాస్టల్ బిల్డింగ్ను ఢీకొని కుప్పకూలిపోయింది భారీ విమానం. ఈ విమానంలో అనేక మంది పౌరులతో పాటు మాజీ ముఖ్యమంత్రి సైతం తుదిశ్వాస విడిచినట్లు ఎయిర్ ఇండియా అధికారిక ప్రకటన విడుదల చేసింది. విజయ్ రూపానీ ఆఖరిసారి ఎయిర్పోర్ట్లోకి వెళ్తున్న విజువల్స్ వైరల్ కాగా ఆయన అభిమానులు, బీజేపీ కార్యకర్తలు ఇప్పుడు మరో విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటున్నారు. అదే Vijay Rupani lucky number. Numerology ప్రకారం 1206వ సంఖ్యను తన లక్కీ నెంబర్గా vijay rupani భావిస్తారు. ఆయన వాహనాలు, కార్ల నెంబర్ ప్లేట్ల మీద ఈ 1206 నెంబర్ ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. అలాంటిది ఆయన ఉన్న విమానం ప్రమాదానికి గురైన తేదీ నిన్న, అంటే 12/06. ప్రమాదం తేదీ ఆయన లక్కీ నెంబర్ 2 యాదృచ్ఛికంగా ఒకటే అవ్వడం కూడా చర్చకు దారితీస్తోంది. కార్పొరేటర్గా, మేయర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన vijay rupani ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, గుజరాత్కు ముఖ్యమంత్రిగాను సేవలందించారు. బీజేపీ అధిష్టానానికి బాగా నమ్మకమైన వ్యక్తిగా పేరు తెచ్చుకున్న vijay rupani మృతి గుజరాత్ రాజకీయాల్లో తీరని లోటుగా భావిస్తున్నారు.